ఇప్పుడు మీరు చూస్తున్నది కొల్లేటి కోటలోని, అంటే kolleru అనే గ్రామంలోని శ్రీ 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 పెద్దింట్లమ్మ అమ్మవారి దేవస్థానం అనమాట. దీని గురించి ఒక ఫుల్ వీడియో చేశానండి నేను. ఆ వీడియో మీరు చూడాలనుకుంటే ఈ వీడియో టైటిల్ పైన లింక్ ఇస్తాను, అక్కడి నుంచి మీరు చూడండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంకా చాలా బాగా డెవలప్ చేశారు. అవతారాలు చుట్టూరా ఉన్నాయి చూడండి. ఎక్సలెంట్ కదా. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో అవన్నీ. చాలా బాగా చెక్కారు విగ్రహాలు అవి. ఇదండి kolleti kota, కైకలూరు మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. సారీ, ఇదివరకు పశ్చిమ గోదావరి జిల్లా, ఇప్పుడు ఏలూరు జిల్లా అయింది. నేను ఒక ఫుల్ వీడియో చేశానని చెప్పాను కదండి ఈ గుడి మీద. నేను ఆ వీడియో చేసినప్పుడైతే ఇదంతా ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. చాలా బ్యూటిఫుల్గా చేశారు ఇప్పుడైతే. చూడండి, చాలా బ్యూటిఫుల్గా చేశారు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thanks for watching.